Hello everyone, welcome to C S B I A S Academy. I am R S Reddy. చైనాతో ఉన్నటువంటి సరిహద్దు వివాదం పెరుగుతున్న కొద్దీ ఇండియన్ గవర్నమెంట్ కీలకమైన చర్యలు తీసుకుంటోంది. ఇందులో భాగంగా చైనా యాప్లపైన నిషేధం విధించింది భారత ప్రభుత్వము. టిక్ టాక్తో పాటు యాభై తొమ్మిది యాప్లపై నిషేధం విధిస్తూ కేంద్ర ఎలక్ట్రానిక్స్ IT శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఇండియన్ గవర్నమెంట్ చెబుతున్న రీజన్ ఏంటి అంటే, భారత సార్వభౌమత్వము, సమగ్రత, ప్రజల వ్యక్తిగత గోప్యతకు ముప్పు ఉండడంతో ఈ యాప్లపైన నిషేధం విధించినట్టు భారత ప్రభుత్వం తెలిపింది. అట్లాగే ఈ యాప్లపైన నిషేధం విధించాలి అని భారత సైబర్ నేరాల సమన్వయ కేంద్రం కూడా రికమెండ్ చేసింది. సో ఇక్కడ ఒక చిన్న డైవర్షన్, ఈ భారత సైబర్ నేరాల సమన్వయ కేంద్రంకి సంబంధించి ఇది Indian Cyber Crime Coordination Centre. ఇక్కడ హైలైట్ చేశాను చూడండి, Indian Cyber Crime Coordination Centre. దీన్నే I four సిగా కూడా వ్యవహరిస్తున్నారు. సి ఇక్కడ ఫోర్ సీస్ ఉన్నాయి, Cyber Crime Coordination Centre. So I four సిగా కూడా వ్యవహరిస్తున్నారు. ఇది Indian Cyber Crime Coordination Centre. దీన్ని రీసెంట్గా లాంచ్ చేసింది ఇండియన్ గవర్నమెంట్. ఈ ఇండియన్ సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ సెంటర్ని ఎందుకు ఏర్పాటు చేశారు అంటే, అన్ని రకాల సైబర్ నేరాలకు సంబంధించి సమగ్రంగా సమన్వయంతో వ్యవహరించడానికి ఇది ఏర్పాటు చేశారు. సో ఎలా పనిచేస్తుంది, ఎవరి ఆధీనంలో పనిచేస్తుంది? ఇది మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్, కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో Cyber and Information Security Division ఒకటి ఉంది. సో ఈ Cyber and Information Security Division ఆధ్వర్యంలో ఈ Indian Cyber Crime Coordination Centre I four C పనిచేస్తుంది. సో ఇది ఇండియన్ సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ సెంటర్కి సంబంధించి బ్రీఫ్ డీటెయిల్స్. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ మన మెయిన్ టాపిక్ వద్దాము, ఈ చైనా యాప్ల పైన నిషేధం. సో ఇండియన్ గవర్నమెంట్ చైనా యాప్ల పైన నిషేధం విధించింది కదా, ఏ చట్టాన్ని ప్రాతిపదికన చేసుకుని ఈ యాప్ల పైన నిషేధం విధించింది? ఏ చట్టాన్ని ప్రాతిపదికన చేసుకుంది అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్. ఈ చట్టంలోని సెక్షన్ సిక్స్టీ నైన్ ఏని ప్రాతిపదికగా చేసుకుని, అంటే ఈ సెక్షన్ సిక్స్టీ నైన్ ఏ ఇప్పుడు చైనా యాప్ల పైన నిషేధానికి లీగల్ బేస్ అన్నమాట. సో ఈ సెక్షన్ సిక్స్టీ నైన్ ఏ ఏం చెప్తుంది? ఈ సెక్షన్ ప్రకారము భారతదేశ సార్వభౌమత్వము, సమగ్రత, భారతదేశ రక్షణ, భారతదేశ భద్రత, విదేశాలతో స్నేహపూర్వక సంబంధాలు, పబ్లిక్ ఆర్డర్ ఇట్లాంటి అంశాల ప్రయోజనం కోసము భారత ప్రభుత్వం కానీ లేదా ప్రభుత్వము ప్రత్యేకంగా నియమించిన అధికారి కానీ ఏదైనా సమాచారాన్ని కంప్యూటర్ వనరుల ద్వారా ప్రజలకు అందుబాటులో లేకుండా చేసే విధంగా ఆదేశాలు జారీ చేసే అధికారం ఉంటుంది. సో ఇది section sixty nine A information technology యాక్ట్కి సంబంధించి. సో ఈ సెక్షన్ సిక్స్టీ నైన్ ఏని ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్లోని సెక్షన్ సిక్స్టీ నైన్ ఏని బేస్ చేసుకొని ఇప్పుడు మన ఇండియన్ గవర్నమెంట్ చైనా యాప్ల పైన నిషేధం విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. సో ఇప్పుడు చైనా యాప్ల పైన నిషేధం విధించాము, ఓకే. దీని ప్రభావం ఎట్లా ఉండబోతుంది ఆ డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. ఈ చైనా యాప్ల పైన నిషేధం ప్రభావం ఎట్లా ఉంటుంది చూద్దాము. ఈ ప్రభావం రెండు వైపులా ఉంటుంది. అది మన దేశం పైన ఉంటుంది, అటు చైనా పైన ఉంటుంది. సో ముందు చైనా పైన ప్రభావం ఎట్లా ఉంటుంది చూస్తే, ఇది చైనా ఆర్థిక వ్యవస్థ పైన ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. చైనా ఆర్థిక వ్యవస్థ పైన ఎలా ప్రతికూల ప్రభావం చూపిస్తుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ టిక్ టాక్ ఒక ఈ యాప్ని చూద్దాము. టిక్ టాక్ యాప్ని కనుక చూస్తే ఇది భారత్లో బాగా ప్రాచుర్యం పొందింది. భారత్లో దాదాపు హండ్రెడ్ మిలియన్కి పైగా వినియోగదారులు ఉన్నట్టు అంచనా. అంటే ఒక విధంగా ఇది టిక్ టాక్ యాప్కి ఇండియా పెద్ద మార్కెట్ కదా. ఈ పెద్ద మార్కెట్లో మనం ఇప్పుడు నిషేధం విధించిన తర్వాత ఈ మార్కెట్ని టిక్ టాక్ కోల్పోతుంది. అట్లా చైనా యాప్స్ అన్నీ భారత్ మార్కెట్ని కోల్పోతాయి. దానివల్ల చైనా ఆర్థిక వ్యవస్థ పైన ప్రతికూల ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ అంశం ఏంటి అంటే వెరీ ఇంపార్టెంట్ థింగ్, చైనా యాప్లని మనమే కాకుండా ప్రపంచంలో చాలా దేశాలు వినియోగిస్తున్నాయి. సో ఇట్లా వినియోగిస్తున్నప్పుడు మనం ఇప్పుడు ఈ యాప్లని బ్యాన్ చేసాం కాబట్టి ప్రపంచ దేశాలు కూడా భారత్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం గురించి ఆలోచించే అవకాశం ఉంటుంది. సో ఎందుకంటే చైనా ఇప్పటికే ఒక ఆరోపణ ఎదుర్కొంటుంది. ఆ ఆరోపణ ఏంటి అంటే, మీరు ఇప్పటికీ న్యూస్లో చూస్తుంటారు, చైనాకి సంబంధించినటువంటి హువావై అనేటువంటి ఒక కంపెనీ, ఇది ఫైవ్ జీ టెక్నాలజీ రిలేటెడ్ ఈక్విప్మెంట్ని సప్లై చేసే కంపెనీ. ఈ company five G technology related equipment ద్వారా ప్రపంచ దేశాలపైన గూఢచర్యం నిర్వహిస్తుంది, గూఢచర్యం చేస్తుంది అనే ఆరోపణని ఎదుర్కొంటుంది. చైనా ఇట్లా గూఢచర్యం చేస్తుంది ఈ హువావై కంపెనీ యొక్క టెక్నాలజీ ద్వారా అని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చాలాసార్లు ఆరోపించారు. సో ఇట్లాంటి క్రమంలో ఈ యాప్స్ పైన, చైనా తయారు చేసినటువంటి యాప్స్ పైన, వీటి వల్ల భారతదేశ సార్వభౌమత్వానికి, సమగ్రతకి, అట్లాగే దేశ ప్రజల వ్యక్తిగత గోప్యతకి ప్రమాదం ఉంది అని ఇండియన్ గవర్నమెంట్ బ్యాన్ విధించింది. కాబట్టి ప్రపంచంలో ఉన్న మిగతా దేశాలు కూడా ఈ కోణంలో ఆలోచించినప్పుడు అవి కూడా ఒకవేళ చైనా యొక్క యాప్స్ని వాడకం తగ్గించడం కానీ పూర్తిగా నిషేధించడం కానీ అట్లాంటి చర్యలు ఏమైనా చేస్తే అది ఇంకా చైనా పైన మరింత తీవ్రమైన ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది అని డిజిటల్ ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు. సో ఇప్పుడు నెక్స్ట్ మన దేశం పైన ఎట్లా ప్రభావం ఉండబోతుంది ఈ యాప్ల నిషేధానికి సంబంధించి? సో ఎట్లాంటి ప్రభావం ఉండబోతుంది అంటే, ముందుగా భారత్లో ఈ యాప్స్ పైన ఆధారపడ్డటువంటి వినియోగదారులు ఆల్టర్నేటివ్స్ని, ప్రత్యామ్నాయంగా వేరే యాప్స్ని వెతుక్కోవాల్సిన అవకాశం అవసరం ఉంటుంది. అంటే ఇందులో అన్ని టైంపాస్ రిలేటెడ్ యాప్సే లేవు. ఫర్ ఎగ్జాంపుల్ బిగో లైవ్ ఉంది. సో ఈ యాప్ ఏంటి అంటే ENGLISH పైన పెద్దగా అవగాహన లేకపోయినా కానీ వీటిని ఆపరేట్ చేసే అవకాశము, వెసులుబాటు కల్పించేటువంటి యాప్స్ అన్నమాట. సో ఇట్లాంటి యాప్స్ వాడుతున్నటువంటి మన ఇండియన్స్ ఆల్టర్నేటివ్గా వేరే యాప్స్ని వెతుక్కోవాల్సి ఉంటుంది, ఫస్ట్ థింగ్. అండ్ రెండో విషయం ఏంటి అంటే, ఇవి చైనా యాప్స్ అయినప్పటికీ ఈ యాప్స్కి సంబంధించిన ఆఫీసెస్ ఇండియాలో కూడా ఉన్నాయి. సో కొంతమందికి ఉద్యోగాలు కూడా దొరుకుతున్నాయి ఈ యాప్స్ వల్ల. సో అలాంటి వాళ్ళ ఉద్యోగాలకి ముప్పు ఏర్పడే ప్రభావం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక మేజర్ థింగ్ ఒకటి ఉంది. అదేంటి అంటే, చైనాలో GOOGLE, ఫేస్బుక్తో పాటు ఇతర యాప్స్ని కూడా చైనా నిషేధించింది. సో అట్లాంటి పరిస్థితులలో ఆ దేశంలో సొంతంగా వాళ్ళే కొన్ని యాప్స్ని తయారు చేసుకునే వాతావరణం ఏర్పడింది. ఇప్పుడు మన దేశంలో మనము చైనా యాప్స్ని బ్యాన్ చేసిన తర్వాత ఒక కొత్త మార్కెట్ క్రియేట్ అయింది ఇక్కడున్న ఇండియన్ కంపెనీస్కి. ప్రస్తుతం మనం కూడా సొంతంగా కొన్ని యాప్స్ని తయారు చేసుకునే వెసులుబాటు ఏర్పడింది. సో ఇది డిజిటల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్న అభిప్రాయం. నెక్స్ట్, యాప్స్ని బ్యాన్ చేసాము సరే, చైనా రిలేటెడ్ యాప్స్ని బ్యాన్ చేసాము. సవాళ్ళు ఏంటి, ఎట్లాంటి ఛాలెంజెస్ ఉండబోతున్నాయి? ఎట్లాంటి ఛాలెంజెస్ ఉండబోతున్నాయి అంటే, ఒకవేళ ఈ GOOGLE అండ్ యాపిల్ స్టోర్స్ నుంచి ఈ యాప్ని డిలీట్ చేసిన తర్వాత, తొలగించేసిన తర్వాత అఫీషియల్ వెర్షన్స్ని డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ లేనప్పుడు ఎవరైనా మన ఇండియన్ సిటిజన్స్ అనఫీషియల్ వెర్షన్స్ని డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో అట్లా అనఫీషియల్ వెర్షన్స్ని డౌన్లోడ్ చేసుకున్నప్పుడు అవి మరింత భద్రతాపరమైన ముప్పును కలిగిస్తాయి అని సైబర్ ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. సో ఇది చైనా రిలేటెడ్ యాప్స్ నిషేధంపై పూర్తి వివరణ. Thank you.